ఎంత చేసిన ఆడపిల్లవాన్ని వదిలేస్తున్నాను ఇంకొకసారి నా బిడ్డ జోలికి వచ్చిన నా కంట పడిన ఊరుకోను పో అని ఆనంద సమీరకు వార్నింగ్ ఇస్తుంది ఇక సమీర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆనంద దర్శన్ లేస్తాడేమోనని దర్శన్ లేపటానికి ప్రయత్నం చేస్తుంది ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది దర్శన్ ఇంట్లో నిద్రపోతూ ఉంటాడు అప్పుడు దర్శన్కి శరణ్య దర్శన్ ఫోటోలు హోటల్కి వెళ్ళడం అక్కడ అనుకోకుండా రౌడీలు సమీరను అటాక్ చేయడం రౌడీలతో ఫైట్ చేయడం సమీరను ఇంటి వరకు డ్రాప్ చేయడం ఇదంతా కూడా కళలో కనిపిస్తూ ఉంటుంది నిద్రలో నుంచి సడన్గా దర్శన్ లేచి కూర్చుంటాడు ఎదురుగా ఆనందం ఉంటుంది ఆనందాన్ని చూసి దర్శన్ అమ్మ నువ్వేంటి ఎక్కడ కూర్చున్నావు అని అడుగుతుంటాడు నా స్థానం ఇదే దర్శన్ కానీ నీ స్థానం ఎక్కడ నువ్వు ఏం చేస్తున్నావు అని ఆనంద దర్శన్ ని అడుగుతూ ఉంటుంది అమ్మ అది నువ్వు చెప్పినట్టే చేస్తున్నానమ్మా అని దర్శన్ చెప్తుంటాడు నా ముందు నేను చెప్ నేను చెప్పినట్టే చేస్తున్నావు బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు చేయాలనుకున్నది చేస్తున్నావు సమీరను కలవద్దని చెప్పి శరణ్యను నిచ్చి పంపిస్తే నువ్వు శరణ్యను హోటల్లోనే వదిలేసి సమీరతో కలిసి ఫామ్ హౌస్కి వెళ్ళావు అని ఆనంద చెప్తూ ఉంటే అమ్మా నేను సమీరతో కలిసి ఫామ్ హౌస్కి వెళ్ళాను కానీ కావాలని వెళ్ళలేదమ్మా సరేనో కావాలని హోటల్లో వదిలిలేదమ్మా అసలు ఏం జరిగిందంటే అని దర్శన్ జరిగిందంతా కూడా ఆనందకు చెప్తూ ఉంటాడు సమీరను తన ఫ్రెండ్ దగ్గర వదలడానికి వెళ్ళానని చెప్తున్నావు సమీరను తన ఫ్రెండ్ దగ్గర వదిలి తిరిగి ఎందుకు రాలేదు దర్శన్ అని ఆనంద అడుగుతూ ఉంటుంది సమీరను తీసుకుని వాళ్ళ ఫ్రెండ్ ఫామ్ హౌస్కి వెళ్ళే కొంతకి వాళ్ళ ఫ్రెండ్ లేదమ్మా సమీరను అక్కడే వదిలేస్తే మళ్ళీ ఎక్కడ అటాక్ చేస్తారోనని వాళ్ళ ఫ్రెండ్ వచ్చే వరకు వెయిట్ చేయమంటే వెయిట్ చేశానమ్మా అని దర్శన్ ఆనందకు చెప్తూ ఉంటాడు నువ్వు ఇంత అమాయకంగా ఆలోచిస్తున్నావు ఏంటి దర్శన్ కానీ సమీర చాలా కన్నింగా ఆలోచిస్తుంది అని ఆనంద చెప్తూ ఉంటుంది నా గెస్ కరెక్ట్ అయితే సమీరను రౌడీలు అటాక్ చేయలేదు షమీరే కావాలని రౌడీలతో అటాక్ చేయించుకొని నీ కంట పడేలా చేసింది నేను ఆ ఫామ్ హౌస్కి వచ్చేసరికి నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో తెలుసా అని ఆనంద దర్శన్ నిలదీస్తూ ఉంటుంది ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటే జరిగిందంతా కూడా ఆనంద దర్శన్కి చెప్తూ ఉంటుంది సమీర జ్యూస్లో ట్యాబ్లెట్స్ కలపడం నా జీవితం దర్శనం నాశనం చేశాడని పోలీసులతో చెప్పడం నాకు న్యాయం చేయాలని నా దగ్గర మాట తీసుకోవాలనుకోవడం ఇదంతా కూడా ఆనంద దర్శనం కళ్ళకు కట్టినట్టు చెప్తూ ఉంటుంది నేను రావటం కాస్త లేట్ అయ్యి ఉంటే మీ అన్నయ్య రోహిత్ విషయంలో ఏం జరిగిందో నీ విషయంలో కూడా అలాగే జరుగుండేది ఒకప్పుడు సమీరను దూరం పెట్టమని నీకు ఎందుకు చెప్పానో అర్థం కాకపోయి ఉండొచ్చు కానీ ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను ఇకపై సమీరను నువ్వు కలవటానికి వీలేదు సమీరకు దూరంగా ఉండు నీకు పెళ్ళి కుదిరింది ఇంకా వివరంగా ఏమైనా చెప్పమంటావా అని చెప్పి ఆనంద దర్శన్ ని అడుగుతూ ఉంటుంది ఇక దర్శన్కి అలా చెప్పి ఆనంద్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దర్శన్ జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు ఏదో ఆడపిల్లని చెప్పి సహాయం చేస్తే సమీర నన్ను సీట్ చేయడమేంటి అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు వీల్ చైర్లో కూర్చుని ఉన్న లీలావతికి ప్రీతి పాలు తీసుకొచ్చిస్తుంది మేడం ఇంకేమైనా కావాలా అని అడుగుతూ ఉంటుంది ఫ్రూట్స్ కట్ చేసి ఉంచు తర్వాత తింటానని చెప్పి లీలావతి ప్రీతికి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే ఒక అతను వస్తాడు అక్క ఏం ఆటరిస్తున్నావు అని లీలావతిని అడుగుతుంటాడు ఫ్రూట్స్ కట్ చేయమని చెప్తున్నాను రా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది గుడిలో దేవుడికి ఈముడికి టైం టు టైం జరిగిపోవాలని ప్రీతి మనసులో అనుకుంటూ ఉంటుంది ఏ నాకు కూడా స్ట్రాంగ్గా ఒక కాఫీ కలుపుకురా అని చెప్పి ప్రీతికి అతను చెప్తూ ఉంటే ప్రీతి ఆలోచిస్తూ ఉంటుంది ఏ ఏం ఆలోచిస్తున్నావు అని అతను అడుగుతుంటే మేడంకి ఇంకేమైనా ఆర్డర్ చెప్తారేమో నేను చూస్తున్నా అని ప్రీతి చెప్తూ ఉంటుంది మా అక్క పాలు తాగిన తర్వాత అరగంట వరకు ఏమీ తిందో వెళ్ళు అని చెప్పి అతను చెప్పడంతో ప్రీతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు ఆనంద లీలావతి దగ్గరికి వస్తుంది అక్క ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది బాగానే ఉంది ఆనంద కాకపోతే లేచి నిల్చోలేకపోతున్నాను అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది ఇప్పుడు లేచి నువ్వు పరిగెత్తాలా ఏం చేయాలి అరవకుండా కూర్చోవచ్చు కదా అని కోటేశ్వరరావు లీలావతిని అంటూ ఉంటాడు ఇక మరోవైపు రాజేశ్వరరావు ఆనంద దర్శన్ ఎక్కడికి వెళ్ళారు నిన్నంతా ఫోన్ చూచాపు వస్తుందని అందరికీ ఫోన్ చేసావు కంగారు పడిపోయావు అని అడుగుతుంటాడు అల్లుడంటే అక్కకు కేరింగ్ ఎక్కువ కదా బావా అందుకని అల్లుడు గురించి కంగారు పడ్డట్టుంది వాడు నా అల్లుడు నా అల్లుడు ఎక్కడికి వెళ్ళడు అని చెప్పి వచ్చిన అతను రాజేశ్వరావుతో అంటూ ఉంటాడు అవునా ఆనంద రేపు పసుపు దంచే ప్రోగ్రామ్ ఉంది కదా దాన్ని ఏర్పాట్లు చేసావా అని లీలావతి ఆనందం అడుగుతూ ఉంటుంది ఇప్పుడు ఆ కార్యక్రమాలు ఏవి వద్దనుకుంటున్నాం అని ఆనందా చెప్తూ ఉంటుంది అదేంటి ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది కొన్ని రోజులు పెళ్లి వాయిదా వేద్దాం అని ఆనందా చెప్తూ ఉంటుంది పెళ్లి వాయిదా ఏంటి ఏంటమ్మా అని కోటేశ్వరరావు అడుగుతుంటాడు వదిన కాలు సరిగ్గా లేదు కదన్నయ్య వదిన చేతుల మీద దర్శన పెళ్లి జరిపించాలని ఆనందం అనుకున్నట్టుంది అందుకే పెళ్లి వాయిదా నుకుంటుందేమో అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఆనంద దర్శన్ పెళ్ళి నా చేతుల మీద జరిపించాలనుకుంటున్నాను కానీ నా గురించి వాడి పెళ్ళి వాయిదా వేయడం కరెక్ట్ కాదు కొడుకు పెళ్ళి ఎలాగో నా చేతుల మీద జరగలేదు దర్శన్ పెళ్ళైనా నా చేతుల మీద జరిపిద్దాం అనుకున్నాను కానీ దేవుడు ఎలా చేశాడో చూసావా ఇంకా మంచి చేశాడు అనుకోవాలి కళ్ళు కనపడకపోతే పెళ్ళి చూడలేకపోయేదాన్ని అని లీలావతి చెప్తూ ఉంటుంది అలాంటి మాట్లా మాట్లా మాట్లాడకండి వదిన అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు వారం రోజుల్లో మీ కాలు సెట్ అవుతుందిలే అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటే మగ పెళ్లి వాళ్ళం కాబట్టి మనం పెళ్లి వాయిదా వేద్దాం అనుకుంటున్నాం ఆడపిల్లి వాళ్ళు పెళ్లి వాయిదా వాయిదా వేయడానికి ఒప్పుకుంటారు ఆనంద ఆడపిల్లి వాళ్ళు పెళ్లి కుదురు నుంచి కుదిరినప్పటి నుంచి పిల్ల మెడలో మంగళసూత్రం పడే వరకు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారు పెళ్లి జరిగే వరకు వాళ్ళ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉంటారు అలాంటప్పుడు రెండు రోజుల్లో పెళ్లి పనులు మొదలవ్వాలి అనుకుంటున్న ఆడపిల్లి వాళ్ళకు పెళ్లి పనులు వాయిదా వేద్దామంటే ఎంత ఎంత కంగారు పడతారు అలాంటి ఆలోచనలు చేయకు ఆనంద వెళ్ళి మనం అనుకున్న ముహూర్తానికి జరగాల్సిందే అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది సరే అక్క అని ఆనంద భైర్వి చెప్తుంది మనం అనుకున్న ముహూర్తానికి ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టాలి నేను కోరుకునేది అదే ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటే నీ ఇష్టం అక్క సరే కానీ మన ఇంటి కోడలికి ఏమైనా బంగారు వస్తువులు కొనాలా చెప్పక్క కొనేద్దాం అని ఆనంద లీలావతిని అడుగుతూ ఉంటుంది బంగారు వస్తువులు అనేసరికి గుర్తొచ్చింది లీలా ఆ మధ్యన ఏదో నగ కనిపించట్లేదు అన్నావు అని కోటేశ్వరరావు లీలావతిని అడుగుతుంటాడు అవునండి అని లీలావతి చెప్తూ ఉంటే నగ కనిపించట్లేదా ఏంటక్క కాది అని ఆనంద లీలావతిని అడుగుతూ ఉంటుంది నిశ్చితార్థం రోజు మన కోడలికి పెట్టాలని నువ్వు బంగారు నగలు ఇచ్చావు కదా ఆనంద వాటిలో ఒక నగ కనిపించట్లేదు అని లీలావతి చెప్తూ ఉంటుంది బహుశా ఆ నగ పెళ్ళి వాళ్ళకి ఇచ్చామంటున్నారు కదా అమ్మాయి వాళ్ళ నగల్లో ఏమైనా కలిసిందేమో అని చెప్పి లీలావతి తమ్ముడు చెప్తూ ఉంటాడు అవునక్క ఒకసారి శరణ్య వాళ్ళను అడిగితే సరిపోతుంది కదా ఒకసారి శరణ్యకు ఫోన్ చేసి అడుగు అని ఆనంద లీలావతికి చెప్తూ ఉంటుంది ఒక నగ కోసం శరణ్య వాళ్ళకు ఫోన్ చేయడం అవసరమా ఆనంద అని రాజేశ్వరావు అడుగుతుంటాడు ఏమండి ఒక్క నగ కాదు ఆ నగను నాకు అత్తయ్య గారు ఇచ్చారు నేను తిరిగి వాటిని శరణ్యకే కథ ఇవ్వాల్సింది అలాంటప్పుడు శరణ్యను అడగటంలో తప్పేముంది అని ఆనంద చెప్తూ ఉంటుంది సరే ఆనంద శరణ్యకు నేను ఫోన్ చేసి అడుగుతాను అని లీలావతి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు The mm -hmm. cat గీత యశ్వనాథానికి కాపీ ఇస్తుంది అప్పుడు శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది శరణ్య నీ ఫోన్ రింగ్ అవుతుంది అని గీత చెప్తూ ఉంటే శరణ్య ఫోన్ చూసుకుని పెద్ద అత్తయ్య గారు ఫోన్ చేస్తున్నారని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అత్తయ్య గారు ఇలా ఫోన్ చేస్తారని అడుగుతూ ఉంటుంది అమ్మ శరణ్య ఒక మాట అడుగుతాను ఏమీ అనుకోకు మొన్న నిశ్చితార్థం రోజు నీకు నగలు పెట్టాం కదా ఆ రోజు ఒక నగ కనిపించట్లేదమ్మా ఆ నగ మీ నగల్లో ఏమైనా కలిసిందేమో ఒకసారి చూస్తావా అని లీలావతి శరణ్యను అడుగుతూ ఉంటుంది అమ్మ శరణ్య ఏమి అనుకోకు ఇలా అడుగు ఉన్నందుకు అని లీలావతి అంటూ ఉంటే అంతా మనం అనుకున్నప్పుడు ఎలా అనుకుంటాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటుంది అచ్చం మీ అత్తయ్య ఎలా అన్నదో నువ్వు కూడా అలానే అంటున్నావు అమ్మా మీ ఇద్దరు ఒకటే అని లీలావతి చెప్తూ ఉంటుంది నేను చూసి మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను అత్తయ్య గారు అని శరణ్య ఫోన్ కట్ చేస్తుంది ఏంటమ్మా శరణ్య అని విశ్వనాథం అడుగుతుంటాడు మొన్న నిశ్చితార్థం రోజు అత్తయ్య గారి వాళ్ళు నకలు పెట్టారు కదా నాన్న అని శరణ్య అంటూ ఉంటే పెట్టారు బొమ్మకు పెట్టినట్టు పెట్టి అప్పటికప్పుడే గుంజేసుకున్నారు అని కాంచన అంటూ ఉంటుంది నువ్వు కాసేపు ఆగు కాంచినా అయితే ఏంటమ్మా అని విశ్వనాథం అడుగుతుంటాడు నాన్న ఆ నగల్లో ఒక నగ కనిపించట్లేదంట మన నగల్లో ఏమైనా కలిసిందేమో కనుక్కోమని అత్తయ్య గారు చెప్పారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది అమ్మో అమ్మో మనల్ని దొంగవాలని చేశారా మనం దొంగతనం చేశామంటున్నారా అసలు వాళ్ళ ఇంటి కోడలే కదా ఒక నగ పొరపాటున వచ్చిందేమో వాళ్ళు తిరిగి అడగాల్సిన అవసరం ఉందా వెంటనే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటే బాగుంటుంది వసే శరణ్య కూటికి గతి లేని వాడిని చేసుకున్నా కూడా నేను చక్కగా చూసుకుంటాడు ఈ డబ్బున్న వాళ్ళని మాత్రం అసలు పెళ్లి చేసుకోకూడదే వెంటనే ఆవిడకు ఫోన్ చేసి ఈ పెళ్లి క్యాన్సిల్ అని చెప్పు అని చెప్పి కాంచన శరణ్యకు చెప్తూ ఉంటుంది కాంచన నువ్వు ఆగుతావా అమ్మ శరణ్య వాళ్ళు డబ్బులు ఉన్నలే కానీ డబ్బు మనుషులు కాదమ్మా మనుషులకే విలువిస్తారు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి